Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఎన్నికల్లో పార్టీ ఓడిపోయిన తర్వాత ఆ పార్టీ అధినేతలు ప్రజల్లోకి వెళ్ళి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పాదయాత్ర చేపట్టడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్నప్పటి నుంచి చాలామంది రాజకీయ నాయకులు పాదయాత్ర చేస్తూ వస్తున్నారు. అయితే తాజాగా వైసీపీ అధినేత వైఎస్ jaganmohan reddy గారు ఆ పార్టీ నాయకులతో సమావేశం నిర్వహించారు. ఆ సందర్భంగా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. అవి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. రాజకీయ నాయకులు కూడా చర్చించుకుంటున్నారు. 2027లో తిరిగి నేను పాదయాత్ర చేపట్టబోతున్నానని jaganmohan reddy వ్యాఖ్యలు చేయడంతో రాష్ట్రంలో రాజకీయ నాయకులు jaganmohan reddy చేసిన వ్యాఖ్యలపై చర్చించుకుంటున్నారు. అయితే ఈ పాదయాత్రల గురించి ఒక్కసారి మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ ఏ రాజకీయ నాయకుడు పాదయాత్రలు చేపట్టారు అనేది ఒక్కసారి మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. 1995, 1999లో తెలుగుదేశం పార్టీ వరుసగా రెండుసార్లు విజయం సాధించింది. అప్పట్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. తెలుగుదేశం పార్టీ వరుసగా రెండుసార్లు అధికారంలోకి రావడంతో కాంగ్రెస్ పార్టీని బ్రతికించడానికి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2003 ఏప్రిల్లో ప్రజా సంకల్ప యాత్ర చేపట్టారు. అప్పట్లో ఆయన దాదాపు 68 రోజుల పాటు 1467 కిలోమీటర్లు పాదయాత్ర సాగించారు. ఆ సమయంలో ప్రజల్లో ఆయన పాదయాత్రకు మంచి స్పందన లభించింది. 2004 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది, తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. అయితే 2004లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. 2004, 2009లో వరుసగా రెండుసార్లు కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. అయితే మళ్ళీ తెలుగుదేశం పార్టీని బ్రతికించుకోవడానికి అప్పటి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు గారు పాదయాత్ర చేపట్టడం జరిగింది. వస్తున్నా మీకోసం అని నామకరణం చేశారు. దాదాపు చంద్రబాబు గారు 208 రోజుల పాటు 2817 కిలోమీటర్లు పాదయాత్ర చేశారు. ఆ తర్వాత 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అయితే అప్పటికి ఆంధ్ర తెలంగాణ విడిపోయింది. మన ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ మధ్య పోటీ జరిగింది. ఆ సమయంలో తెలుగుదేశం పార్టీ విజయం సాధించింది. అప్పట్లో ఆంధ్ర తెలంగాణ విడిపోయింది కాబట్టి చంద్రబాబు గారికి రాజకీయంగా అనుభవం ఉంది. ఆల్రెడీ ఆయన 2 సార్లు ముఖ్యమంత్రి చేశారు కాబట్టి ప్రజలందరూ ఆయనైతే రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు అనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీని గెలిపించడం జరిగింది. ఆ సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 67 సీట్లు వచ్చాయి, ప్రతిపక్షానికి పరిమితమైంది. అయితే ఒకసారి అసెంబ్లీ సమావేశాలలో జగన్మోహన్ రెడ్డిపై తెలుగుదేశం పార్టీ నాయకులు కొన్ని అసభ్యకర వ్యాఖ్యలు చేయడంతో ఆయన అప్పటికప్పుడు అసెంబ్లీ సమావేశాలను వదిలి నేను పాదయాత్ర చేపట్టబోతున్నాను, మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత అసెంబ్లీలో అడుగు పెడతానని జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాల నుంచి బయటకు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి ప్రజా ప్రస్థానం పేరుతో పాదయాత్రకు నామకరణం చేశారు. 341 రోజుల పాటు ఆయన పాదయాత్ర చేశారు. 3648 కిలోమీటర్లు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసి ప్రజా సమస్యలు తెలుసుకున్నారు. ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్రకు కూడా మంచి ప్రజాదరణ లభించింది. అయితే 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ 23 సీట్లకి పరిమితమైంది. తర్వాత 2024 ఎన్నికలకు ముందు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు తనయుడు లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్ర చేపట్టారు. ఆయన కూడా 226 రోజుల పాటు 3132 కిలోమీటర్లు పాదయాత్ర చేయడం జరిగింది. మొదట్లో లోకేష్ బాబు గారు పాదయాత్ర చేపట్టినప్పుడు ప్రజల నుంచి పెద్దగా ఆదరణ రాలేదు. అయితే రాను రాను లోకేష్ బాబు గారు పాదయాత్ర రోజులు పెరిగే కొద్దీ ప్రజల్లో ఆ పాదయాత్రకు మంచి గుర్తింపు వచ్చింది. ఆ సమయంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై రాష్ట్రంలో వ్యతిరేక ప్రచారం విస్తృతంగా సాగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్న అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి రావడం లేదు, ప్రజలను పట్టించుకోవడం లేదు, పథకాలు మాత్రమే ఇస్తే ప్రజలు ఓట్లు వేస్తారని జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నారు. కానీ పథకాలతో పాటు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఆయన రాష్ట్ర అభివృద్ధి పక్కన పెట్టేశారు. సంక్షేమ పథకాలు మాత్రమే ప్రజలకు అందిస్తున్నారు. గ్రామాలలో రోడ్లు కానీ లేదా రాష్ట్రంలో ఇతర ప్రాజెక్టులు కానీ అమరావతి నిర్మాణం కానీ ఇవేమీ జగన్మోహన్ రెడ్డి చేపట్టలేదు అని తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, వారికి సంబంధించిన మీడియా కావచ్చు బాగా ప్రచారం చేయడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ప్రజల్లో వ్యతిరేకత రావడం జరిగింది. అందులో 2024 ఎన్నికలకు ముందు అప్పటి టీడీపీ అధినేత ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు స్కిల్కు సంబంధించిన కేసులో జైలుకు పంపించడం జరిగింది. దాంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ఇంకా ప్రజల్లో వ్యతిరేకత పెరిగింది. అయితే 2024 ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు కూటమిగా ఏర్పడి కలిసి పోటీ చేయడంతో 164 సీట్లతో కూటమి నాయకులు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 11 సీట్లకే పరిమితమైంది. అయితే ఇప్పుడు 2024 ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారు చాలాసార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఆ సందర్భంగా ఆయన కూటమి ప్రభుత్వంపై అనేక వ్యాఖ్యలు, విమర్శలు చేస్తున్నారు. అందులో ముఖ్యంగా ఏంటంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, కానీ ఎన్నికల ప్రచారంలో కూటమి నాయకులు ప్రభుత్వం అధికారంలోకి వస్తే సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని చెప్పారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా సూపర్ 6 పథకాలు అమలు చేయడం లేదు. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మనము నవరత్నాల ద్వారా ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తామని చెప్పాము. చెప్పిన విధంగా నవరత్నాల్లో భాగంగా అన్ని సంక్షేమ పథకాలు మనం ప్రజలకు అందించడం జరిగింది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని చెప్పారు, కానీ అందులో ముఖ్యమైన పథకాలు అమలు చేయడం లేదు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చే పథకాలు కూటమి ప్రభుత్వం అమలు చేయడం లేదు. అలా అని వారు చెప్పిన సూపర్ 6 పథకాలు అమలు చేయడం లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రజల్లో కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకత పెరిగింది. ఈ వ్యతిరేకతను మనము అనుకూలంగా మార్చుకొని 2029 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి అని వైసీపీ నాయకులకు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు సూచిస్తున్నారు. అందులో భాగంగానే ఆయన జనవరి తర్వాత ప్రతి నియోజకవర్గంలో నేను పర్యటిస్తానని చెప్పారు. కానీ ఆ పర్యటన ఇంకా మొదలు పెట్టలేదు. అయితే తాజాగా ఆయన వైసీపీ నాయకులతో జరిగిన సమావేశంలో 2027 నుంచి పాదయాత్ర చేపడతాను అని వ్యాఖ్యలు చేశారు. అయితే ఆయన పాదయాత్ర చేపడతారా లేదా అనేది రాబోయే రోజుల్లో తెలుస్తుంది. ఆయన పాదయాత్ర చేస్తాను అన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ వ్యాఖ్యలపై రాజకీయ నాయకుల్లో చర్చ జరుగుతుంది. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ప్రజల్లో పెద్దగా తిరగరు. కార్యకర్తల గురించి, నాయకుల గురించి పెద్దగా పట్టించుకోరు. ఏ ఎమ్మెల్యే అయినా తన నియోజకవర్గంలోని సమస్యలు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్దామని ప్రయత్నిస్తే వారికి ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ దొరకదు. ఎందుకంటే అప్పుడు వాళ్ళు అధికారంలో ఉంటారు కాబట్టి ఎలాగైనా మా కోసం నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు వేచి ఉంటారు, మనం అధికారంలో ఉన్నాం కదా అనే ఆలోచనతో ఉంటారు. సమావేశాలు నిర్వహించి సమస్యలు తెలుసుకోవడానికి ప్రయత్నించరు.
ఎందుకంటే అధికారము వారికి అడ్డుకట్టు వేస్తుంది, ఆ అధికారము వారి కళ్ళను కప్పేస్తుంది. కాబట్టి అప్పట్లో ఎమ్మెల్యేలు కనపరారు, మంత్రులు కనపరారు, నాయకులు కనపరారు, కార్యకర్తలు కనపరారు, ఎవరూ కనపరారు. ఎప్పుడైతే పార్టీ ఓడిపోతుందో అప్పుడు ఎమ్మెల్యేలు కనపస్తారు, ఎంపీలు కనపస్తారు, మంత్రులు కనపస్తారు, కార్యకర్తలు కనపస్తారు, మండలాల నాయకులు కనపస్తారు, జిల్లాల నాయకులు కనపస్తారు, అందరూ కనపస్తారు. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రం ఎవరు కనిపించరు. అధికారంలో ఉన్నప్పుడు కళ్ళు మూసుకుపోయి పరిపాలన సాగించి ఓటమి చెందాక మళ్ళీ అధికారంలోకి రావడానికి ఇలా పాదయాత్రలు, ప్రజా సమస్యల గురించి తెలుసుకోవడం, ఇలా రాజకీయాలు చేస్తారు. అదే అధికారంలో ఉన్నప్పుడు మాత్రం పార్టీకి సంబంధించిన నాయకులతో చర్చించడానికి తీరిక ఉండదు. అదే పార్టీ ఓడిపోయాక గ్రామ స్థాయి నాయకునితో కూడా మాట్లాడతారు. అదే గెలిచాక రాష్ట్ర స్థాయి నాయకునికి కూడా అపాయింట్మెంట్ ఇవ్వాలంటే ఎవరు వారితో మాట్లాడరు. ఇది రాజకీయ నాయకుల పరిస్థితి.